గ్రంథపాలకులు శ్రీ కుందేటి శ్రీనివాస్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇక్కడ పెద్దలు అందరికీ కూడా ఒక్కసారి సిఐ గారికి, ఎస్ఐ గారికి, అలాగే మా గురువులు ఉమామహేశ్వరరావు గారికి అండ్ నూకరాజ్ మేడం గారికి నా పాదాభివందనాలండి. అలాగే మా కరస్పాండెంట్స్ అండ్ ప్రిన్సిపల్స్ రవి గారు అండ్ మాధురి కాలేజ్ వాళ్ళకి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గ్రంథాలయం భీమడోల్లో సక్సెస్ఫుల్గా ఇలా నడుస్తోంది అంటే దానికి వేదిక ఇచ్చిన మన బాలనాగు సారథి గారికి కూడా, సత్యం ఫౌండేషన్ బాలనాగు సారథి గారికి కూడా మన గ్రామ తరపున, మన గ్రామస్తుల తరపున అందరం కూడా ఒకసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే అక్కడికి ఆ గ్రంథాలయం చేరక ముందు చాలా ఇబ్బందుల్లో ఉండేది. చాలా సంవత్సరాలు మరుగున పడిపోయిన గ్రంథాలయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది శ్రీనివాస్ గారు. ఆ వెలుగులోకి తీసుకురావడానికి వేదిక ఇచ్చింది సారథి గారు సత్యం ఫౌండేషన్. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తర్వాత సుధాకర్ గారు అండ్ మన సాయిరామ్ మాస్టర్ వీళ్ళందరూ కూడా శ్రీనివాస్ గారికి ఎప్పటికప్పుడు చేదోడు వాదోడుగా ఉంటూ మనం ఉమామహేశ్వర మాస్టర్ ఫొటోస్లో చూస్తున్నాం. రవి గారు అన్నట్టు ఎప్పటికప్పుడు చాలా ఈవెంట్స్ చేస్తున్నారు. నాకు తెలిసి మన జిల్లాలో ఇక్కడే అత్యధిక కార్యక్రమాలు కరెక్ట్గా జరుగుతున్నాయేమని కూడా నేను అనుకుంటున్నానండి. శ్రీనివాస్ గారు, congratulations and heartily appreciate on this occasion. యాక్చువల్గా ఎందుకంటే మీరు చేసేవి ఈరోజు మాకందరికీ 23 సంవత్సరాలు అయిందండి స్కూల్ స్టార్ట్ చేసి, ఇప్పుడు తెలుస్తుంది. మేము ఫస్ట్ 10 ఇయర్స్లో చేసే రిజల్ట్స్ ఇప్పుడు చూస్తున్నాం. మాస్టర్లు మమ్మల్ని ఇప్పుడు చూస్తున్నట్టుగా మా దగ్గర చదువుకుని వెళ్ళిన పిల్లలు ఎక్కడెక్కడో ఎక్కడో ఏదో చాలా ఎక్స్ట్రీమ్ స్థాయిలో ఉండి ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్తుంటే ఆ రోజు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. అట్లాంటి పిల్లలకి ఎంతోమందికి గ్రంథాలయానికి నేను అబ్జర్వ్ చేస్తాను, శ్రీనివాస్ గారు వాళ్ళు రాకపోతే బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోపెట్టినా సరే అలా అలా అలవాటు చేశారు. ఇప్పుడు చాలామంది పిల్లలు హ్యాబిట్యుయేట్ అయ్యారు ఆ గ్రంథాలయానికి రావటం కోసం, రావటం చదవటం అనేది. మా పుస్తక పఠనం ప్రతి ఒక్క స్టూడెంట్లోనూ కూడా మనిషి యొక్క కాన్ఫిడెన్స్ని అలాగే కాన్సన్ట్రేషన్ని పెంచుతుంది పుస్తకం. మీరు చాలామంది ఇప్పుడు చాలామంది కొంచెం మిడిల్ ఏజ్ గ్రూప్ లేదంటే చిన్నారులు ఎక్కువ మందికి సెల్ ఫోన్ ఈజీగా వచ్చేస్తుంది కదా గూగుల్లో అని అంటున్నారు. యాక్చువల్గా గూగుల్ సార్ రవి గారు చెప్పారు, ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు దాని డిస్టర్బెన్స్ ఎక్కువ. ఎందుకంటే మన పని మనం చేసుకున్నప్పుడు మనకి ఇంకొక దాని మీదకి అట్రాక్ట్ చేసేస్తుంది. యూట్యూబ్ చూడాలి, ఏదో మనం ఒక మంచి మ్యాటర్ కోసం సెర్చ్ చేస్తాం, లేదంటే ఏదో టాప్ ఏదో లెసన్ చూస్తూ ఉంటారు. చాలా స్కూల్స్ కూడా కొన్ని స్కూల్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. నా దృష్టిలో తప్పు. మేము ఎక్కడా కూడా ఏ స్టూడెంట్ కూడా సెల్ ఫోన్తో పని ఏది చెప్పం. ఎందుకంటే సెల్ ఫోన్ తీసుకున్న వెంటనే ఒక పాఠం కన్నా ముందు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కామెడీ షోనో లేదా ఇంకో టీవీ షోనో లేదా ఇంకోటి ఏదో డాన్సో సాంగో చూడాలని అట్రాక్ట్ చేసేస్తుంది సెల్ ఫోన్. సో మనకు కావాల్సిన టాపిక్ ఒక 10 నిమిషాలు చూస్తాం, అక్కర్లేని టాపిక్ 50 నిమిషాలు చూస్తాం ఆ 1 అవర్లో. అలా డిస్టర్బ్ చేస్తుంది. అలా డిస్టర్బ్ చేయకుండా మన కాన్సన్ట్రేషన్ ఖచ్చితంగా ఎంతో మంది అమ్మ మేధావులు, రచయితలు. అసలు ఒక్కొక్క బుక్ చదువుతుంటే మన జ్ఞానం పెరగడమే కాదు, మన బ్రెయిన్ ఆ వికాసానికి, అలాగే మన కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచడానికి, మన కాన్సన్ట్రేషన్ పెంచడానికి, మన వ్యక్తిత్వం మనం బలపరుచుకోవడానికి, అలాగే మన మార్గ నిర్దేశకం అనమాట. మనం ఏం చేయాలనేది మన డెస్టినేషన్ డిసైడ్ చేసుకోవడానికి, అలాగే అన్ని రకాల బుక్స్ ఉంటాయి. ఈవెన్ అక్కడ కూడా కథలు, నావెల్స్, స్టోరీస్ ఇవన్నీ అన్నీ కూడా అక్కడ కూడా మనకు కావాల్సినవి ఉంటాయి. అంటే పూర్తిగా ఏదో వెళ్ళి ఏదో ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏదో బుక్ తీసి ఒక 4 పేజెస్ ఇంపార్టెంట్ చదువుకుని వచ్చే అక్కర్లేదు, అక్కడ కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఆ ఎంటర్టైన్మెంట్ అనేది ఇప్పుడు శ్రీను గారు కండక్ట్ చేస్తారు. ఎన్ని number of drawing, quiz, seminar, elocution, essay writing and running race, musical chair, ఇట్లా నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ శ్రీనివాస్ గారు కండక్ట్ చేశారు. నిజంగా మరి ఆయన ఎంత తపన పడతారు, ఎంత నేను చూస్తూనే ఉంటాను డైలీ అండి. ఆ పాంప్లెట్ డిజైన్ దగ్గర నుండి కూడా ఈ ప్రోగ్రామ్ ఈవెంట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయ్యే వరకు కూడా ఇవన్నీ కూడా చాలా కొంచెం కష్టంతో కూడుకున్నవి అన్ని ఏర్పాట్లు. చాలామందిని కమ్యూనికేట్ చేయాలి, చాలామందికి ఇన్ఫార్మ్ చేయాలి, అందరినీ గ్యాదర్ చేయాలి. పోటీ అనేది ఉంటేనే ఇంట్రెస్ట్ అనేది స్టూడెంట్స్లో పెరుగుద్ది. ఇది స్టూడెంట్స్, టీచర్స్ అందరికీ తెలుసు. ఒక ఎగ్జామ్ ఉందంటేనే చదువుతారు, పోటీ ఉందంటేనే ప్రిపేర్ అవుతారు. ఆ పోటీలో ఆ అచీవ్ అయిన తర్వాత ప్రైజు, ఈరోజు ఇక్కడ తీసుకునే చిన్న ఒక ప్రైజు, ఈరోజు శ్రీనివాస్ గారు ఇచ్చిన ప్రైజు వాళ్ళకి వాళ్ళ మైండ్ డిటర్మినేషన్ పెరుగుద్ది. మళ్ళీ ప్రైజ్ కోసం ఎదురు చూస్తుంది, మళ్ళీ పోటీ కోసం ఎదురు చూస్తారు వాళ్ళు. ఆ పోటీ ఓడినా గెలిచినా, ఓడినా నెక్స్ట్ టైం కొట్టేయాలని ఎదురు చూస్తారు, మళ్ళీ ఎప్పుడు కాంపిటీషన్స్ ఈసారి చూస్తాను చూపిస్తానన్న వాళ్ళు, గెలిచిన వాళ్ళు కూడా నిలబెట్టుకోవాలి, మళ్ళీ ప్రైజ్ కొట్టాలి వీళ్ళు. ఆ స్ట్రాంగ్ మైండ్ అనేది డిసైడ్ అవుతుంది, వాళ్ళ మైండ్ అనేది ఒకటి తయారవుతుంది. సో అట్లాంటి పోటీలు ఇట్లా కండక్ట్ చేయడం గ్రంథాలయంలో, అలాగే అలాంటి పోటీల్లో మన మానస స్కూల్ పిల్లలు, అట్లాగే ప్రైవేట్ స్కూల్స్, మిగిలిన స్కూల్స్ పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేసి చక్కగా ఆ విన్నర్స్ ప్రైజెస్ తీసుకోబోతున్నారు. కంగ్రాచులేట్ ఆల్ ఆఫ్ you అమ్మ. ఎవరైతే ఆ విన్నర్స్ ఉన్నారో అందరూ కూడా ఇదే స్పిరిట్తో ఇంకా ఎక్కడ కాంపిటీషన్ జరిగితే అక్కడ, అది మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మానస పిల్లలు ఐఐటిలో, నీట్లో ఇయర్ 5 ర్యాంక్స్ వచ్చాయి. 1 IIT, 1 NIT and 4 NEET, 3 NEET, మొత్తం 5 ర్యాంక్స్ నేషనల్ లెవెల్లో కొట్టారు. అలా ఈ పోటీ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. మీకు నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా ఉంది పోటీ. సో మీరు ఇప్పుడు స్టార్ట్ అయ్యారు కాబట్టి keep it up for ever. Once again congratulate you all. Once again thank you. అంత పెద్దలందరికీ నమస్కారాలండి.